ఏడాదికో వైవిధ్యం, ఏకదంతుని రూప నేపథ్యం, డెబ్బై అడుగుల ఎత్తైన ఖైరతాబాద్ మహాగణపతి విశేషాలు.
రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలను చెప్పారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్రజలందరికీ గణనాథుడి ఆశీస్సులు ఉండాలని, సకల సంపదలు సిద్ధించాలని, సకల శుభాలు కలగాలని ఆకాంక్షించారు. విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో మంచి పనులకు విఘ్నాలు తొలగిపోయి ప్రజలందరికీ సకల శుభాలు కలగాలని, విజయాలు సిద్ధించాలని ప్రార్థించారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో అభివృద్ధి చెందాలని అభిలషించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. రాష్ట్ర ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలను చెప్పారు వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ప్రజలందరికీ గణనాథుడి ఆశీస్సులు ఉండాలని, సకల సంపదలు సిద్ధించాలని, సకల శుభాలు కలగాలని ఆకాంక్షించారు. విఘ్నేశ్వరుడి అనుగ్రహంతో మంచి పనులకు విఘ్నాలు తొలగిపోయి ప్రజలందరికీ సకల శుభాలు కలగాలని, విజయాలు సిద్ధించాలని ప్రార్థించారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబం సుఖ సంతోషాలతో అభివృద్ధి చెందాలని అభిలషించారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి.